అట్టహాసంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు, ఆడిపాడిన విద్యార్థులు, ఉపాధ్యాయులు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని బాలికల ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. ఉపాధ్యాయులను విద్యార్థులు శాల్వాలు, పూలమాలతో సన్మానించారు. విద్యార్థినులతో కలిసి ఆడిపాడిన ఉపాధ్యాయులు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శైలజ మాట్లాడుతూ, విద్యార్థులు గొప్ప చదువులు చదివి ఉన్నత స్థాయిలలో ఉన్నప్పుడు ఉపాధ్యాయులకు గర్వకారణం. ప్రతి విద్యార్థి ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలను చక్కగా చదువుకొని ప్రయోజకులు కావాలని కాంక్షించారు. ఈ కార్యక్రమం ఉపాధ్యాయురాలు, పిల్లలు పాల్గొన్నారు.
అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, భరతం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్ళను తెంపిన జ్ఞాపకాలను, భరతం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్ళను తెంపిన జ్ఞాపకాలను, మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకొని సాధించర గగనతలమును. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
నీ భవిష్యత్తుకు పునాదేసే పుస్తకాలను మన మస్తకంలో బంధించర అక్షరాలను. నీ భవిష్యత్తుకు పునాదేసే పుస్తకాలను మన మస్తకంలో బంధించర అక్షరాలను. నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను. నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను. చదవాలిర పేదల కన్నీటి ధారను, చదవాలిర పేదల కన్నీటి ధారను. వెతకాలిర జగజ్జేత అన్వేషణను, అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. శ్వాసగా మార్చాలిర చదువమ్మ దారనందనం.
Thank you, sisters. Your messages have motivated all of us to aim higher. Our beloved headmistress and respected teachers for continuous support, guidance and encouragement. Thank you all. Have your meal.
ఆగు, ఆగు, ఆగు. కూర్చో కూర్చో కూర్చో. అయ్యా.
ప్రిపేర్ అయిపోయారు, చక్కగా డ్యాన్స్ చేశారు, మంచి మంచి పాటలకు డ్యాన్స్ చేశారు, స్పీచ్లు ఇచ్చారు. మామూలు అప్పుడు స్పీచ్లు ఇవ్వండి అంటే ఎవరు రారు, కానీ ఈరోజు మీకు మీరే వచ్చారు. కొంతమంది ఇంగ్లీష్ ఇంగ్లీష్లోనే ఎక్కువ స్పీచెస్ ఇచ్చారు. ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని మన మనకు తెలిసే మనకు నిరూపించుకున్నారు అనమాట. ఇంగ్లీష్ మీడియం కూడా మన స్కూల్లో ఉంది. ఎక్కువ శాతం majority of the children are English medium students కాబట్టి అది మీరు నిరూపించుకున్నారు ఈరోజు. దానికి నాకు సంతోషంగా ఉంది. తర్వాత ఇంకా ప్రోగ్రామ్స్ కూడా ఇంత తక్కువ టైంలో ఏర్పాటు చేసుకున్నాం మనం. ఇదే స్ఫూర్తిని మీరు చదువులో కూడా చూపెట్టండి. అంటే మనం చదువుకోవడానికి మనం ఒక వారం రోజులు టైం ఇస్తున్నాం మేము ఎఫ్ఎస్ఏ ఎగ్జామ్ పెట్టడానికి. నేను కూడా ఒక సబ్జెక్ట్ టీచ్ చేస్తున్నా, ఎందుకంటే టీచర్ల బాధలు ఏంటో నాకు కూడా తెలియాలి కాబట్టి నేను కూడా ఒక సబ్జెక్ట్ టీచ్ చేస్తున్నాను, అది నా బాధ్యత కూడా. అలా చేసినప్పుడు మీకు ఎఫ్ఏ కోసం చదవండి అని ఒక వారం టైం ఇస్తే వారం తర్వాత కూడా అంత చదవట్లేదు, రాయట్లేదు. మరి ఈ స్ఫూర్తిని తీసుకొని నెక్స్ట్ చదువు కూడా అప్లై చేసుకోండి. ఎట్లయితే మీరు చదవడం స్పీచ్లు ఇవ్వడం, నెక్స్ట్ డాన్స్లు చేయడం, పాటలు పాడడం ఈ తొందర తొందరగా నేర్చుకున్నారో అదేవిధంగా చదువు కూడా అంత తొందరగా నేర్చుకుంటే మంచి మార్క్స్ వస్తే అది మీ భవిష్యత్తుకు పునాది అవుతుంది. కాబట్టి ఆ దిశగా మీరు కృషి చేయండి. ఎప్పుడు టీచర్ దగ్గర నుంచి కంప్లైంట్లు రాకుండా చూసుకోవాలి మీరు. అప్పుడే మీరు టీచర్లను గౌరవించినట్టు అని టీచర్లందరూ చెప్పడం జరిగింది. ఆ, అదేవిధంగా నాగలక్ష్మి మేడం ఏమన్నారు, స్టూడెంట్స్ చేతిలో ఓడిపోవడం అన్నారు. స్టూడెంట్స్ చేతిలో ఓడిపోవడం అనేది ఉండదు. ఓడిపోవడం అనేది అది గెలుపు, అది ఇంకా పెద్ద గెలుపు అది. కాబట్టి అది గెలుపే, గెలుస్తాం అనమాట. అప్పుడు మీరు ఎప్పుడైతే ఆ, ఉన్నత స్థాయిలో, మాకంటే ఉన్నత స్థాయిలో మీరు చేరితే మేము గెలిచినట్టే కదా, అది పెద్ద గెలుపు అవుతుంది మాకు. అంటే మేము మా జీవితంలో ఏదో సా- చిన్న ఉద్యోగం సంపాదించుకున్నామో అదొక చిన్న గెలుపు మాత్రమే. ఈ ఉద్యోగంలో మేము రోజు మా మా విధులు మేము నిర్వహిస్తున్నాం. కానీ పెద్ద గెలుపు ఎప్పుడు వస్తుందంటే మీరు మంచి స్థానం లోపల సెటిల్ అయినప్పుడే పెద్ద గెలుపు మాకు వస్తుంది, ఆనందం కూడా ఎక్కువ వస్తుంది అనమాట. మా పిల్లలు ఈ- ఈ స్థాయిలో ఉన్నారంటే ఎంతో కొంత కారణం మేము కూడా. ఎందుకంటే ఇప్పుడు నేనే కారణం అనుకోవడానికి లేదు, ఎందుకంటే టీచర్లు చాలామంది ఉంటున్నారు. ప్రైమరీ నుంచి హై స్కూల్ వరకు, నెక్స్ట్ కాలేజ్ లెవెల్లో మీకు చెప్పిన టీచర్లు అందరూ కూడా మీకు ఎంతో జ్ఞానాన్ని అందిస్తారు. కాబట్టి నేను ఒక్కదాన్ని అనుకోవడానికి లేదు, కాబట్టి నేను కూడా కొంత కారణమయ్యా అనే సంతోషం మాకు కలుగుతుంది. కాబట్టి ఆ- మీరందరూ ఆ సంతోషాన్ని ఇస్తారని ఆశిస్తూ అందరికీ మీ ఫ్యూచర్ కోసం ఆల్ the best. టీచర్లందరూ కూడా మరొకసారి టీచర్స్ డే శుభాకాంక్షలు చెప్తూ thank you for giving giving this opportunity. Thank you very much. Right.